హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన కిచెన్లోని చాలా కమ్మగా ఉండే ఈ పెసర రొట్టి తయారీ చూద్దామండి. కరకరలాడుతూ తినడానికి ఎంతో కమ్మగా ఉండే ఈ పెసర రొట్టి కోసం పొట్టుతో ఉండే పెసరపప్పు తీసుకోవాలండి. గ్లాసున్నర, గ్లాసు ముప్పావు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకున్నారు కదా, ఇలా చూసారు కదా, ఇలా తీసుకున్న పప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని పప్పు ములిగేటట్టుగా 2-3 గంటలు నానబెట్టుకోవాలండి. అలా 2-3 గంటలు నానిన తర్వాత పొట్టు ఒలుచుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికోసం బియ్యం రవ్వ ఉంటుంది కదండి, కడిగి ఆరబెట్టుకుంటాం కదా, ఆ బియ్యాన్ని నూక చేసుకుంటే వచ్చే బియ్యం రవ్వ అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఉండాలండి. ఇప్పుడు పొట్టు బాగా నానిపోయిందండి. 2-3 గంటల తర్వాత పప్పు నానిపోయింది. శుభ్రంగా పొట్టు అంతా క్లీన్ చేసుకున్నాక ఆ పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వాటర్ ఏమి వేయ అవసరం లేదు, వాటర్ లేకుండా చక్కగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక 4, అల్లం ముక్కలు 2 కొంచెం 2 ఇంచీలు అల్లం ముక్కలు వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక పెద్ద స్పూన్ నిండా సోపు వేసుకోండి. సోపు వేసుకోవడం వల్ల పెసర రొట్టి చాలా మంచి రుచితో వస్తుందండి. ఆ తర్వాత మన రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టి మిక్సీ జార్లోని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. నీళ్ళు ఏమీ పోయే అవసరం లేదు, పెసరపప్పులో ఉండే వాటర్ తోటి చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మనం చూసాం కదండి, బియ్యం రవ్వ అర గ్లాస్ కన్నా తక్కువ, చాలా తక్కువ నూక పడుతుందండి. మినపరొట్టులాగా వంతుకి 2 వంతులు అలా పట్టదండి దీనికి, చాలా తక్కువ నూక పడుతుంది. బియ్యం రవ్వ చాలా తక్కువ వేసుకోండి, ఇంకా అంతకన్నా ఇంకా తగ్గించుకున్నా కూడా బాగుంటుంది. అలా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా పెసరపిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని పెసరపిండి ఒక అరగంట నానబెట్టుకోవాలి. అప్పుడు నూక పిండిలోకి చక్కగా కలిసి బాగా నానుతుందన్నమాట, లేకపోతే గట్టిగా వచ్చేస్తుంది రొట్టి. అలా నానిన తర్వాత అప్పుడు అరగంట పోయిన తర్వాత కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పిండి ఇలాగా 2 గరిటెలు పిండి వేసుకొని చక్కగా రౌండ్గా నెరుపుకోండి. మరీ లావుగా కాకుండా సన్నగా కాల్చండి. నెరుపుకొని మంటని మీడియంలో టు సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి చక్కగా రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు కాల్చుకోవాలి. తొందరగానే కాలిపోద్దండి. అయితే ఆ కళాయి చూస్తున్నారు కదా, దాని నిండా వేసేవారండి అప్పుడులో రొట్టి. మరి అది అప్పుడు తిని తిని కత్తిపీటతో కోసి మరీ ముక్కలు పంచేవారు పెసర రొట్టి మినపరొట్టి కూడా. కానీ ఇప్పుడు లేదు, అంత తినలేము, అంత వేసుకున్నా మనకి తినడానికి కూడా కష్టమే, ఉడకడం కూడా కష్టమే. అప్పుడు బొగ్గులు పైన పోసి కాల్చేవారు. ఇలా మొత్తం పెసర పిండి అంతా రొట్టెలు కాల్చుకొని తీసి మనం దీన్ని మన దగ్గర ఉండే అల్లం పచ్చడి ఉంటుంది కదండి, నిలవ పచ్చడి, దాంతో తినొచ్చు. లేదు ఈ కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ దేనితోనైనా తినొచ్చు. ఎంతో కమ్మగా ఉంటూ పైకి కరకరలాడుతూ లోపల మృదువుగా ఉండే ఈ పెసర రొట్టి ఈ అల్లం పచ్చడితో తింటే సూపర్గా ఉంటుందండి. ఇది డిన్నర్లోకి తీసుకోవచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.